జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ Brahmapathamm. 2024 సంవత్సరం సెప్టెంబర్ మాసం వృషభ రాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమః. వృషభ రాశి వారికి గోచారవశాత్తు జన్మలగ్నం జన్మరాశిలో ఉన్నటువంటి దేవగురు బృహస్పతి యొక్క బలం, శని సంబంధమైనటువంటి స్థితిగతులు, రాహు సంబంధమైనటువంటి ప్రభావాలను చూస్తూ ఉంటే గత కొన్ని రోజులుగా అనుకూలవంతమైనటువంటి అంశాల కంటే కూడా కొన్ని ప్రతికూలవంతమైనటువంటి స్థితిగతులను మీరు ఎదుర్కొంటూ ఉంటారు. సమాజంలో ఎప్పుడైతే మన స్థాయి పెరుగుతూ ఉందో, ఉన్నతమైనటువంటి స్థితిగతులకు ఎప్పుడైతే మనం వెళుతూ ఉంటామో, నరఘోష, నరదృష్టి, నరపీడ కూడా పెరుగుతూ ఉంటుంది. మన చుట్టూ ఉన్నటువంటి వాళ్ళే మనల్ని విమర్శిస్తూ ఉంటారు. మనకు సంబంధించినటువంటి కీర్తి ప్రతిష్టలను చూసి అసూయ రాగద్వేషాలకు గురవుతూ ఉంటారు. మీ విషయంలో కూడా జరుగుతుంది ఇది. దైనందిన జీవితంలో ఈ సెప్టెంబర్ మాసం కొన్ని అనూహ్యమైనటువంటి మలుపులకే కారణమయ్యేటువంటి సంఘటనలు జరగబోతుంది. ఎంతో కాలంగా పెండింగ్లో ఉన్నటువంటి వారసత్వ సంబంధమైనటువంటి భూములు అవ్వచ్చు, స్థిర చరాస్తులకు సంబంధించినటువంటి అంశాలు, కోర్టు వ్యవహారాలు అనూహ్యంగా మీకు అనుకూలంగా మారబోతూ ఉన్నాయి. భగవంతుడు కాలం రెండూ కూడా కలిసి వస్తే అసాధ్యాలు కూడా సుసాధ్యం చేయబడతాయి అని పెద్దలు చెప్తూ ఉంటారు. మీ జీవితంలో కూడా జరగబోయే అంశం ఇది. ఎన్నడూ లేనటువంటి విధంగా మంచి చెడుల యొక్క మేలు కలయిక మొత్తం ఒక్కసారిగా జరుగుతూ ఉన్నట్టుగా, కొన్ని సంవత్సరాలుగా స్తంభించిపోయి ఉన్నటువంటి ఫలితాలన్నీ ఒక్కసారిగా వస్తూ ఉంటాయి. అయితే కొన్ని విషయాల్లో సమాచార మాధ్యమాలు, వార్తాపత్రికలు, మీడియా ఛానళ్ళు, సోషల్ మీడియాల వల్ల కొంత మీకు అనుకూలవంతమైనటువంటి పరిస్థితితో పాటు కొంతమంది వ్యక్తులు మీ పేరుని, మీకు సంబంధించినటువంటి స్థితిగతిని దుర్వినియోగం చేసేటువంటి ప్రయత్నాలు చేస్తారు. వీటి వల్ల మాత్రం తస్మాత్ జాగ్రత్తగా ఉండడం చెప్పదగినటువంటి సూచన. జీవితంలో ఎంతో ఉన్నతమైనటువంటి స్థితిగతికి వెళుతున్నటువంటి మీకు భగవంతుడు కాలం కలిసి రావటంతో పాటు ఒక కీలకమైనటువంటి సమయంలో శత్రువులందరూ కూడా కట్టకట్టుకు వచ్చి ఒక ముఖ్యమైనటువంటి పరీక్షని, అగ్ని పరీక్షని మీకు పెట్టినట్టుగా ప్రయత్నం చేస్తే, దైవం మానుష రూపేణ అన్నట్టుగా భగవంతుడు మీ పట్ల ఉండటమే కాదు, ఈ ముఖ్యమైనటువంటి అగ్ని పరీక్ష నుండి కూడా మీరు బయటపడతారు. యోగదాయకమైనటువంటి స్థితిగతుల్లో జీవితం ఉండబోతుంది అనటంలో ఎటువంటి సందేహం కూడా లేదు.
జీవన గమనంలో వృషభ రాశి వారు జీవిత లక్ష్యాన్ని సాధించేటువంటి అవకాశం ఉంది. ఒక విచిత్రవంతమైనటువంటి సంఘటన ఏంటంటే, మీ దైనందిన జీవితంలో దాంపత్య జీవితానికి సంబంధించినటువంటి విషయంలో మాత్రం కొంచెం ఇబ్బందులు ఉంటాయి. భార్యాభర్తల మధ్య మాత్రం అవగాహన లోపం ఉంటుంది. ఇదే సందర్భంలో ఒక కొత్త వ్యక్తి యొక్క పరిచయం, మీ జీవితానికి సంబంధించినటువంటి ఒక రహస్య మిత్రుల యొక్క ఆగమనం కూడా ఈ సెప్టెంబర్ మాసంలోనే జరిగేటువంటి అవకాశం ఉంది. మీ మనసుకు నచ్చినటువంటి వాళ్ళు మీ జీవితానికి సంబంధించినటువంటి విషయంలో తోడ్పాటును అందించేటువంటి వాళ్ళు, మీ శ్రేయస్సును కాంక్షించేటువంటి శ్రేయోభిలాషులతో మీరు ఎక్కువ సమయాన్ని గడుపుతారు. కొంతమంది వ్యక్తులు వాళ్ళ సర్వస్వాన్ని అర్పించైనా సరే మీ జీవిత లక్ష్యానికి సంబంధించినటువంటి స్థితిగతుల్లో ఎటువంటి ఇబ్బందులు లేకుండా భగవంతుడే ఈ రూపంలో వచ్చి సహాయం చేశాడనేటువంటి విధంగా కొన్ని ప్రత్యేకమైనటువంటి పరిస్థితులు ఉండబోతున్నాయంటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. ఒకవైపు ఏమో తీవ్రమైనటువంటి మానసికమైనటువంటి సంఘర్షణ, మరోవైపు కోపం, మరోవైపు బాధ్యతలు, భావోద్వేగాల యొక్క సంఘర్షణలో నిండినటువంటి ఒక విచిత్రవంతమైనటువంటి అనుభూతి కలిగినటువంటి సంఘటనలు కలిగినటువంటి మాసంగా ఈ మాసాన్ని మనం అభివర్ణించవచ్చు. ఎందుకంటే అంగారకుడి యొక్క స్థితి అవ్వచ్చు, ఇతర గ్రహాలకు సంబంధించినటువంటి పరిస్థితులను చూస్తే మాత్రం ఒకవైపు మీరు ప్రయత్నం చేస్తూ ఉంటే స్థిర చరాస్తుల విషయంలో, భూ సంబంధమైనటువంటి వ్యవహారాల్లో, వృత్తి వ్యాపార సంబంధమైనటువంటి విషయాల్లో అనూహ్యమైనటువంటి మార్పులు వస్తూ ఉంటాయి ఒకవైపు. మరోవైపు ఏమో విరామం, విశ్రాంతి లేకుండా మీ కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తులు అవ్వచ్చు, మీ చుట్టూ ఉన్నటువంటి వాళ్లతో ఏర్పడుతున్నటువంటి అభిప్రాయ భేదాల కారణంగా అవ్వచ్చు, ఏదో కారణంగా కోపం పెరిగిపోతూ ఉంటుంది, ప్రశాంతంగా ఉండలేకపోతుంటారు, భావోద్వేగాల్ని నిర్ణయించుకోలేక నియంత్రించుకోలేకపోతుంటారు. కొంతమంది వ్యక్తుల్ని అపార్థం చేసుకునేటువంటి అవకాశాలు కూడా కనపడుతూ ఉంటాయి. ఏది ఏమైనప్పటికీ కూడా పంచమ స్థానం ప్రత్యేకించి లాభస్థానానికి సంబంధించిన స్థితిగతుల్లో శుక్ర భగవానుడి యొక్క స్థితి అవ్వచ్చు, ఇతర గ్రహాలకు సంబంధించినటువంటి పరిస్థితులను చూస్తే మీ ఆదాయం గణనీయంగా పెరగబోతోంది.
ఈ సెప్టెంబర్ నెలాఖరికి మిగతా గ్రహాల యొక్క గ్రహగతులను కూడా అనుకూలంగా చూసుకుంటే ఒక్కసారిగా మీ జీవితంలో ఎంతో కాలం నుంచి వేచి ఉన్నటువంటి పరిస్థితులన్నీ సానుకూలవంతంగా మారబోతున్నట్టుగా జీవితంలో ఒక ఉత్కృష్టవంతమైనటువంటి అనుకూలవంతమైన గ్రహగతులు రాబోతున్నాయి. మీ జీవితంలో ఇవన్నీ కూడా శుభాల్ని చేకూర్చేటువంటి అవకాశం ఉంది. అత్యున్నతమైనటువంటి స్థితిగతుల్లోకి జీవితం వెళ్ళబోతుంది. రాజకీయపరమైనటువంటి రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళకి అత్యంత అనుకూలంగా ఉంది. పదవీ ప్రాప్తిని మీరు తప్పకుండా పొందేటువంటి అవకాశం కూడా కనపడుతున్నట్టుగా మనం చెప్తుండొచ్చు. నిరుద్యోగులకి ఉద్యోగకాలం, పరీక్షలు రాస్తున్నటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా యోగదాయకమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. కళ్యాణం అవ్వనటువంటి వాళ్ళకి అతి శీఘ్రంగా కళ్యాణం జరుగుతుంది. వివాహ విషయంలో మాత్రం ఈ వృషభ రాశి వారి యొక్క జాతకంలో ఎంతో కాలంగా కళ్యాణం కానటువంటి వాళ్ళకు కూడా శరవేగంగా, అంటే కళ్యాణం రావటం అంటే కళ్యాణ శుభగడియలు వస్తే ఎలా జరుగుతుంది పెద్దలు అంటూ ఉంటారంటే అతి శీఘ్రంగా నిమిషాలు గడియల మీద జరిగిపోతూ ఉన్నట్టుగా మీ దైనందిన జీవితంలోకి మీ జీవిత భాగస్వామి అతి శీఘ్రంగా అడుగు పెట్టేటువంటి అవకాశాలు కూడా కనపడుతూ ఉన్నాయి. వ్యక్తిగతమైనటువంటి జాతకం, ప్రత్యేకించి రాశి ఫలాలకు సంబంధించిన ఈ స్థితిగతుల్లో మరిన్ని సానుకూలవంతమైనటువంటి పరిస్థితుల్ని, ఫలితాలను పొందడానికి ప్రతి శుక్రవారం పూట కూడా విశేషించి శ్రీచక్రాన్ని పూజించండి. శ్రీచక్రమేరువుని ఇంటి ప్రాంగణంలో ఉంచిన, శ్రీచక్రాన్ని ఇంటి ప్రాంగణంలో ఉంచి దానిమ్మ పుష్పాలు లేదా దానిమ్మ ఫలాల చేత అమ్మవారి స్వరూపమైనటువంటి శ్రీచక్ర రాజాన్ని పూజిస్తూ ఉంటే జాతకంలోని సర్వారిష్టాలు పోవటమే కాదు, మీరు చేసే ప్రతి ప్రయత్నంలో కూడా యోగదాయకమవుతుంది. వృషభ రాశి వారి యొక్క జాతకంలో ఊహించనటువంటి ఆకస్మికమైనటువంటి ధనలాభం లేదా స్థిరచారాస్తుల వల్ల ఉత్కృష్టవంతమైనటువంటి లాభం పొంచి ఉండేటువంటి సంఘటనలు తప్పకుండా జరిగే అవకాశం ఉంది. కానీ నరఘోష, నరదిష్టి, నరపీడలు, కొంతమంది శత్రు సంబంధమైనటువంటి వ్యక్తుల నుండి మిమ్మల్ని మీరు రక్షించుకోవటానికి గాను మహాకాలభైరవ రక్షని మెడలో ధరింప చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. తప్పకుండా మంచి జరిగేటువంటి అవకాశం కనపడుతున్నట్టుగా మనం భావన చేయొచ్చు. మరిన్ని వీడియోలు చూడటానికి కాను మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.